గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా వెళ్ళి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ మనువాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చినమ్మా మన ఆండాలు వచ్చినమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చినమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా సిరులన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ తిరుపావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ కాళ్ళ తోడ గోదాదేవి వచ్చేనమ్మ దయగల్ల మాతల్లి గోదాదేవి వచ్చేనమ్మ దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ రంగని చేరగా గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా గోదాదేవి వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా మన ఆండాళ్ళు వచ్చినమ్మా